స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడటంతో ఒక్క మహిళా ఓటరుపైనే అన్ని పార్టీల నేతలు దృష్టి పెట్టారు. Warangal జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి గ్రామ పంచాయతీ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది. దీంతో ఆ గ్రామంలోనే ఒకే ఒక్క ఎస్సీ మహిళా ఓటరు కొంగర మల్లమ్మ ఏకగ్రీవ సర్పంచ్గా ఖాయమయ్యారు. గ్రామంలో సుమారు పదహారు వందల మంది ఓటర్లు ఉన్నా రిజర్వేషన్ కారణంగా మల్లమ్మ మాత్రమే అర్హులుగా నిలిచారు. అయితే ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీల నేతలు మల్లమ్మను తమ పార్టీలో చేరాలంటూ ఒత్తిడి చేస్తున్నారు.
నా పేరు మల్లమ్మ. నేను వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. నాకేదో వచ్చింది, అది సహకరించుతా, మాట్లాడతా, చేసుకుంటా.
గ్రామానికి ఎలాంటి పనులు చేస్తావు మనం? మంచిగా గ్రామాభివృద్ధి.
ఏనా అన్ని సహకరించి నేను సుతా వాళ్ళకు సహకరించుతా, చేస్తా. నేను ఈ ఊరికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. నాకు అన్నీ ఇక్కడే అయినాయి. నాకు ఇల్లు లేదు, ఏం లేదు. నేను ఇక్కడనే బతుకుతాను. వాళ్ళ అమ్మవాడు చచ్చిపోతే బయటనే వేసి దానం చేసిండ్రు, మనిషికింత సాయం చేసిండ్రు, మనిషికి బియ్యం వేసిండ్రు, డబ్బులు చేసిండ్రు. వాళ్ళే జీతం ఉన్నాయి లక్ష రూపాయలు పెట్టి దినాలు వారాలు చేసిండ్రు. వాళ్ళు నాకు సీట్ వచ్చింది, ఉండగలుగుతా, చేయగలుగుతా. అందరికి సాయం చేయండి. నా పేరు మల్లమ్మ.
గ్రామం సంగెం మండలం, జిల్లా Warangal. అయితే మాకు సర్పంచ్ ఎలక్షన్స్ అనేది రావడం జరిగింది. మా ఆశలపల్లి గ్రామంలో ఎస్సీలు లేని కారణంగా అయితే ఒక్కరే ఒక్క మహిళ ఉంది, ఆమెకు ఎస్సీ ఉమెన్ కింద వచ్చింది. అయితే ఎడ్యుకేషన్ అయితే కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే బెటర్గా ఉంటుందనే ఆలోచన ఉన్నది. కానీ ఇప్పుడు మనం అది మార్చే పొజిషన్లో ఉంది గవర్నమెంట్ అంటే మారుస్తే బెటరు, లేదు అంటే ఏకగ్రీవంగా మళ్ళీ మనం ఎన్నుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక కొంచెం ఎడ్యుకేషన్ కాబట్టి, అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆమెను కొంచెం మనం వెనుక నుండి ప్రోత్సహించి ముందుకు నడిపించాలని అనేది కోరుకుంటున్నాం. అయితే గ్రామ ప్రజల ఆలోచన ఏంటంటే కొంచెము ఎడ్యుకేటెడ్ అయినా లేదంటే జనరల్కు మార్చినా లేకపోతే రిజర్వేషన్ చేంజ్ చేసినా కొంచెం బాగుంటుంది అనేది ఆలోచన ఉన్నది. సాధ్యమైనంత వరకు అది మార్చండి, లేకపోతే ఇక గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారము ఉమెన్ ఎస్సీ ఉమెన్కి వచ్చింది కాబట్టి ఆమెనే ఏకగ్రీవం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. గ్రామం సంఘం.